హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే ఒక కొత్త గేమ్తో మీ ముందుకు వచ్చాము. చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ ఈ ఐదు గ్లాసుల వాటర్ నింపేసాం అనమాట. ఒక దాంట్లో వేసి ఊదుతూ ఐదో గ్లాస్ వరకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళిన తర్వాత ఒక దాంట్లో వేసేసుకోండి. ఒక దాంట్లో వేసిన తర్వాత ఎవరైతే ఎన్ని వేస్త అంటే టూ మినిట్స్ టైం లిమిట్ అనమాట. టూ మినిట్స్లో ఎవరైతే ఎన్ని వేస్తారో వాళ్ళు విన్నర్స్ అనమాట. విన్ అయిన వాళ్ళకి థౌజండ్ రూపీస్
సో అది అంటే అంటే ఈ బాల్ని ఊదుతూ ఈ చివరి వరకు తీసుకురావాలన్నమాట.
గేమ్ అనమాట.
టైం ఉంది కదా, టైమర్ పెడతాము. ఒక్కొక్కరికి టూ మినిట్స్ టైం అనమాట.
టూ మినిట్స్లో ఎన్ని వేస్తే ఎక్కువ ఎవరు వేస్తే వాళ్ళకి థౌజండ్ రూపీస్.
ఇందులో ఒక సిక్స్టీన్ బాల్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కప్ పెట్టుకున్నాం అనమాట. రైట్ సైడ్ అయితే నాది, నేను వేసిన బాల్స్ అన్ని ఇందులో వేసుకుంటాను. లెఫ్ట్ సైడ్ భాగ్యశ్రీ వేస్తుంది అనమాట. సో చూద్దాం ఎవరెన్ని వేస్తాం అనేది. థౌజండ్ రూపీస్ అయితే థౌజండ్ రూపీస్ అయితే బెట్ అనమాట, ఎవరు వేస్తాం అనేది.
ఎవరు వేస్తే వాళ్ళకి థౌజండ్ రూపీస్.
సో ఫస్ట్ అయితే నేను స్టార్ట్ చేస్తున్నా. శుభ సూచ ఎల్లో, పసుపు కాబట్టి పసుపుతో.
నాకు టైం లిమిట్.
సో స్టార్ట్ చేద్దాం. టైం లిమిట్ అయితే
వెళ్ళకూడదు వెళ్ళకూడదు.
కష్టంగానే ఉంది.
నాకు ఇంకా కష్టంగా ఉంటుంది అనుకుంటున్నా తెలిసి.
Yeah, one completed.
అబ్బా, అంటే ఎయిట్ సెకండ్స్లో ఒకటి కంప్లీట్ అయిపోయిందా?
రెడ్ పసుపు కుంకుమ.
కాదు కాదులే, థర్టీ. మళ్ళీ ఫస్ట్ నుంచి, మళ్ళీ ఫస్ట్ నుంచి ఇలాగ అన్నీ అలాగే పడండి. థౌజండ్ నాకే వచ్చేలా ఉన్నాయి, థౌజండ్ నాకే వచ్చేలా ఉన్నాయి. అయితే ఎల్లో కలిసి వచ్చింది, నీకు రెడ్ కలిసి రాలేదు.
రెడ్ కలిసి రాలా, గ్రీన్ ట్రై చేద్దాం.
నీళ్ళు ఎక్కువ తక్కువైనట్టున్నాయి. నీళ్ళు పోసుకోకూడదు అలాగా
పోసుకోకపోతే వెళ్తుంది.
అన్నీ నేనే చెప్తున్నాను, అనవసరంగా చెప్తున్నాను నేను.
ఫస్ట్ బాగానే వెళ్ళిందిగా.
అయిపోతుంది ఇంకా టూ మినిట్స్కి ఇంకా అయిపోతుంది.
టెక్నిక్ ఇప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు అర్థమైంది టెక్నిక్ నాకు.
ఫస్ట్ టెక్నిక్ అర్థమైంది కాబట్టి ఫస్ట్ నుండే వాడేస్తాం ఇంకా.
అవును, ఇంకా four second three two one అయిపోయింది టైం అప్. రెండు మూడు.
మూడు. సరే
ఇప్పుడు నేను నాకు తెలిసి
సారీ. ఓకే,
నాకు తెలిసి ఇప్పుడు అయిపోతుంది అది. మళ్ళీ నా ఫస్ట్ నుంచి పెట్టాలి టైం లిమిట్.
స్టాప్ చేసి మళ్ళీ స్టార్ట్ స్టార్ట్.
స్టార్ట్. అమ్మో
అర్రే రే సార్, టెక్నిక్ మన దగ్గర నేర్చేసుకుని అప్లై చేసేసింది. No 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 array three three దగ్గర ఆగిపోవాలి. ఎళ్ళకో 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 ఎళ్ళకో.
అమ్మో అయిపోయింది టైం లిమిట్.
అందుకే ఫస్ట్ ఆడుతున్నావా, ఇప్పుడు అర్థమైంది. కమాన్ కమాన్ కమాన్, మన అయిపోయింది.
అమ్మో అయిపోయింది. నేను ఫోర్ నేను ఫోర్ వేస్తా అంటే నేనే విన్ను కరెక్ట్గా.
సరే ఇది చూద్దాం, ఇంకా థర్టీ సెకండ్స్ ఉంది, ఇంకా ఎన్ని వేయగలవు. ఐదు. సో గేమ్ అయితే అయిపోయింది. నేను టెక్నిక్స్ ఏం తెలుసుకోకుండా ఫస్ట్ ప్రాక్టికల్గా గేమ్ వేయడం వల్ల ఏమైందంటే మూడు బాల్స్ వేయగలిగాను అనమాట.
నేనైతే ఐదు వేసేసాను.
టూ మినిట్స్లో నేను త్రీ బాల్స్ వేస్తే Bhagyashree one two three four five five వేసింది అనమాట.
Four five
సరే
కాబట్టి నేనే గెలిచాను.
తెలివి తెలివితేటలు ఉపయోగించింది అనమాట. సర్లే గెలిచింది కాబట్టి తప్పదు కాబట్టి థౌజండ్ రూపీస్ అయితే ఇచ్చేద్దాం.
ఓకే, థౌజండ్ రూపీస్ గెలుచుకున్నాను. అందుకనే గేమ్లో ఫస్ట్ మనం ఆడకూడదు.
అదే అదే ఇప్పుడు అర్థమైంది కదా. నెక్స్ట్ నుండి మనం కూడా అలాగే ప్రయత్నిద్దాం.
ఏం కాదు.
ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ గేమ్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. అట్లాగే ఇట్లాంటి ఏమైనా గేమ్స్ మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో రాస్తే గేమ్స్ మేము ఫన్నీగా ఇంట్రెస్టింగ్గా ఆడడానికి అయితే ట్రై చేస్తాం అనమాట. Thank you, bye.
Bye.